యాప్ ల పేరుతో ఉపాధ్యాయులపై రాష్ట్ర ప్రభుత్వం నానాటికి పనిభారం పెంచుతుందని UTF నేతలు ఆరోపించారు. ఉపాధ్యాయులకు విముక్తి కల్పించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఆర్థికపరమైన సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు. విద్యారంగ సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఈ నెల ఇరవై ఐదో తేదీన రణభేరి పేరుతో బహిరంగ సభను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, UTF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కెఎస్ఎస్ ప్రసాద్, అధ్యక్షులు ఎన్ వెంకటేశ్వర్లు, జిల్లా నాయకులు హనుమంతరావు, కళాధర్ తదితరులు విడుదల చేశారు. కూటమి ప్రభుత్వంలో విద్యారంగం అధోగతి పాలవుతుందని ఆరోపించారు. ఈ నేపథ్యంలో గుంటూరులో తలపెట్టిన రణభేరి కార్యక్రమంలో ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు.
బోధనేతర పనుల నుండి ఉపాధ్యాయుల్ని విముక్తి చేయండి, విద్యార్థులకు న్యాయం చేయండి, ఇది మెయిన్ స్లోగను. అట్లాగే ఆర్థికపరమైనటువంటి డిమాండ్లు అవి నాయకులు వివరిస్తారు. ఈ డిమాండ్ మీద ఈ రణభేరి జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయులు వస్తారు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు మొత్తం కూడా ఈ సమస్యల పరిష్కారానికి మీరందరూ మాకు సహకరించాలని కోరుతూ, ముందుగా ఈ రణభేరికి సంబంధించినటువంటి పోస్టర్ ఆవిష్కరణ చేశాక ఇక్కడ వేదిక మీద నక్కా వెంకటేశ్వర్లు రాష్ట్ర UTF అధ్యక్షులు, కేఎస్ఎస్ ప్రసాద్ రాష్ట్ర UTF ప్రధాన కార్యదర్శి, ఎం హనుమంతరావు గారు ప్రచురణ కమిటీ చైర్మన్,
మల్లేశ్వరం.
మల్లేశ్వర మల్లేశ్వరరావు గారు audit committee convener, U Rajasekhar U T F Guntur జిల్లా అధ్యక్షులు, ఎం కళాధర్ UTF Guntur జిల్లా ప్రధాన కార్యదర్శి, అలాగే మా UTF కార్యకర్తలు చాలా మంది వచ్చారు. అందరికీ స్వాగతం తెలియజేస్తూ ముందు ఈ పోస్టర్ ఆవిష్కరణ చేస్తాం.
ప్రభుత్వం జాతీయ నూతన విద్యా విధానం అనేటువంటిది పట్టుకొచ్చింది రెండు వేల ఇరవైలో. ఆ జాతీయ నూతన విద్యా విధానం రెండు వేల ఇరవైని అమలు చేస్తున్నామన్న వంకతోటి పాఠశాల విద్యారంగంలో చేస్తున్నటువంటి సంస్కరణల వల్ల మొత్తం ప్రాథమిక విద్యారంగం అంతా కూడా నిర్వీర్యమైపోతూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై ఐదు వేల ప్రైమరీ స్కూళ్ళల్లో దాదాపు మూడవ వంతు స్కూళ్ళల్లో సింగిల్ టీచర్ మాత్రమే ఉన్నాడు. సింగిల్ టీచర్ ఉన్నటువంటి స్కూళ్ళల్లో ఎక్కడా కూడా పదిహేనుకు లోపే ఉన్నారు తప్ప పదిహేనుకు మించి ఎక్కడా కూడా పిల్లలు లేనటువంటి పరిస్థితి. కొన్ని పాఠశాలల్లో అయితే ఒకటి, రెండు, మూడు పిల్లలతోటే నడుస్తూ ఉన్నాయి. రెండో పక్క హై స్కూల్స్ సంఖ్య పెంచారు. హై స్కూల్స్ సంఖ్య పెంచిన గతంలో నలభై ఒక తరగతికి సంబంధించి నలభై ఒక్క మంది పిల్లలు ఉంటే రెండవ సెక్షన్గా పరిగణించి టీచర్ని ఇవ్వడంతో పాటు తెలుగు ఇంగ్లీష్ మీడియం లేదా ఉర్దూ ఇంగ్లీష్ మీడియం ఇట్లాగా సమాంతర మీడియంని నిర్వహించినటువంటి సందర్భం. ఆ సందర్భంలో టీచర్లు సరిపడినంత స్కూళ్ళల్లో ఉన్నారు. ఒకవేళ ఎవరైనా సెలవు పెట్టినా లేకపోతే ఎవరైనా రిటైర్ అయినా రెండవ టీచర్ చూసేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజున ఉన్నటువంటి ఏడు వేల హై స్కూళ్ళల్లో దాదాపు నాలుగు వేల నాలుగు నాలుగున్నర వేల హై స్కూళ్ళల్లో సబ్జెక్టుకు ఒకటే టీచర్, అంటే సింగిల్ సబ్జెక్ట్ టీచర్ స్కూల్గా ఈ హై స్కూళ్ళన్నీ మారిపోయినాయి. ఇంకా యూపీ స్కూల్ సంగతి అయితే చెప్పనే చెప్పక్కర్లేదు. చూస్తూ ఉంటే ఉపాధ్యాయులను తగ్గించడం, బోధనా భారాన్ని పెంచడం అనేటువంటివి ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి పనిగా ఉంది. గత ప్రభుత్వం విద్యారంగంలో సంస్కరణల పేరుతోటి మూడు నాలుగు ఐదు తరగతుల్ని హై స్కూల్కి తీసుకెళ్ళి స్కూల్ అసిస్టెంట్లతో చెప్పిస్తామనేటువంటి పేరు చెప్పింది. ఈ ప్రభుత్వం మూడు నాలుగు ఐదు మళ్ళీ ప్రైమరీ స్కూల్కే తీసుకొస్తాము, మోడల్ ప్రైమరీ స్కూల్ పెట్టి క్లాస్కు ఒక టీచర్ని ఇస్తామని చెప్పి తొమ్మిది వేల ఆరు వందల పాఠశాలలు అయితే ఏర్పాటు చేశారు. కానీ ఈ తొమ్మిది వేల ఆరు వందల పాఠశాలల్లో సగం పాఠశాలల్లో ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు ఇంతవరకే, ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో ఐదు క్లాసులకు ఐదుగురు టీచర్లు ఇచ్చినటువంటి నేపథ్యం లేదు. ఏమన్నా అంటే రేపు డిఎస్సిలో టీచర్లు వస్తారు కాబట్టి ఇస్తాం అంటున్నారు. కానీ జిల్లాల్లో చూస్తే డిఎస్సి తర్వాత కూడా అనేక ఖాళీలు, వందలాది ఖాళీలు మిగిలిపోతున్నటువంటి నేపథ్యం. ఇది ఒకవైపు ఉన్నటువంటి పరిస్థితి. రెండోది, సంస్కరణల పేరుతోటి రకరకాల కార్యక్రమాలు తీసుకొచ్చి
ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో నిరుపేదలైన పిల్లలు చదువుతున్నారు. అణచివేతకు గురైన వర్గాల పిల్లలే తొంభై శాతం చదువుతున్నారు. కానీ ఈ పాఠశాలల్లో ఆ పిల్లలకి ఒక నాణ్యమైన విద్య అందించాలంటే ఈ బోధనేతర పనులు చాలా ఇబ్బందికరంగా తయారయ్యాయి. గత ప్రభుత్వం ఆరు రకాల పాఠశాలలు ఏర్పాటు చేసింది. ఈ ప్రభుత్వం తొమ్మిది రకాల పాఠశాలలు ఏర్పాటు చేసింది. నష్టపోతున్నది పేద విద్యార్థులు మాత్రమే. అందుకని ఈ అంశాన్ని చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. వాస్తవంగా లోకేష్ గారు చాలా ఆశాభావంతో ఉన్నాడు. నిన్న ఆయన శాసనసభలో శాసనసభలో శాసనమండలిలో మాట్లాడుతా ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా సీట్లు నో వేకెన్సీ, సీట్లు బోర్డులు బోర్డులు పెడతామని చెప్పి చెప్తున్నాడు. కానీ ఆయనకి వాస్తవ పరిస్థితులు తెలియట్లేదు. లోకేష్ గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మీరు అధికారుల్ని పరిగణనలోకి తీసుకోవద్దు.
నష్టపోతారు. మీరు ఉపాధ్యాయ సంఘాలను విశ్వాసంలోకి తీసుకోండి, వాళ్ళతో చర్చించండి, వాళ్ళ సమయాన్ని కేటాయించండి. ఇవాళ లోకేష్ గారి పరిస్థితి ఏంటంటే విద్యాశాఖ చాలా బరువైన శాఖ, అది సమయాన్ని వెచ్చించలేకపోతున్నాడు, ప్రజాప్రతినిధులు కూడా కలవలేకపోతున్నటువంటి పరిస్థితి. అందుకని ఆయన సమయాన్ని వెచ్చించి క్షేత్రస్థాయిలో పాఠశాలల్లో ఏం జరుగుతుందో ఆయన అధ్యయనం చేస్తేనే ఆయన అనుకున్నది జరుగుద్ది. ఈ అంశాలన్నిటి మీద కూడా మేము అనేకసార్లు రిప్రజెంట్ చేయడానికి ప్రయత్నం చేశాం, సంఘాలు కలవడానికి ప్రయత్నం చేసింది, కానీ సంఘాలకు అపాయింట్మెంట్ లేనటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అందుకని తప్పనిసరి పరిస్థితుల్లో UTF ఈ రణబేరి ప్రారంభిస్తూ ఉంది. రేపు సెప్టెంబర్ ఇరవై ఐదున గుంటూరులో వెంకటేశ్వర విజ్ఞాన మందిరం ప్రాంగణం ఉపాధ్యాయులతో కిటకిటలాడబోతా ఉంది. దానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులంతా రావాలని ఆహ్వానిస్తూ మీడియా మిత్రులు కూడా ఈ అంశాన్ని ప్రజలకి, ముఖ్యంగా ప్రజలకు తెలియజేసే విధంగా మీ సహకారాన్ని కోరుకుంటూ ధన్యవాదాలు.